నా పేరు ఆకుల వెంకటనాగసాయి మనస్వి. నేను నూజివీడు నారాయణ స్కూల్లో చదువుకున్నాను. మా పేరెంట్స్ ఇద్దరు టీచర్స్. నేను ఎస్ఎస్సి ఎగ్జామ్లో 599 out of 600 gain చేశాను. దీనిలో నేను మెయిన్గా మా పేరెంట్స్ కృషి, ఇంకా టీచర్స్ కృషి ఉంది. వారిద్దరూ లేకుండా నేను ఇది సాధించేదాన్ని కాదు. ఈ 599 మార్క్ని నేను వాళ్ళకే ఇవ్వాలని అనుకుంటున్నాను. ఈ 599 మార్క్ రావడానికి నేను టెక్స్ట్ బుక్ని ఎక్కువగా ఫాలో అయ్యాను. Text book pin to pin చదవడం వల్ల నేను ప్రతి బిట్ ఆన్సర్ చేసేయగలిగేదాన్ని. బిట్స్ ఆన్సర్ చేయడం ద్వారా 100 అవుట్ ఆఫ్ 100 పక్కా కాన్ఫిడెంట్గా ఉంటాను. అలా టెక్స్ట్ బుక్కే ఫస్ట్ మెటీరియల్గా నేను అనుకునేదాన్ని. ఇలా రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. 599 out of 600. ఆ 1 మార్క్ కూడా హిందీలో తగ్గింది.
ఫ్యాకల్టీ ఎలా ఉండేదమ్మా మీకు? ఫ్యాకల్టీ ఫెసిలిటీస్ మీకు చెప్పడం కానీ విద్యా బోధన ఎలా ఉండేది అసలు?
మాకు సెప్టెంబర్ కల్లా మైక్రో షెడ్యూల్ ప్రకారం మొత్తం సిలబస్ అనేది కంప్లీట్ చేశారు నారాయణ స్కూల్లో. ఆ తర్వాత డిపిటీస్ అనే ఎగ్జామ్స్ పెట్టారు. రోజుకి 2 ఎగ్జామ్స్ ఉండేవి. అవి 2 సబ్జెక్ట్ బేస్డ్ ఉండేవి. అంటే రోజుకి ఈ సిలబస్ని డివైడ్ చేసి వాళ్ళు మాకు ఎగ్జామ్స్గా పెట్టేవాళ్ళు. ఆ తర్వాత డిపిటీస్ అన్నీ కలిపి ఒక ప్రీ ఫైనల్గా అలా మాకు 4 ప్రీ ఫైనల్స్ పెట్టారు. వాటి కరెక్షన్ కూడా మాకు హయ్యర్ అథారిటీస్ చేసి మేము చేసిన తప్పులు రెక్టిఫై చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఇచ్చారు. అలా స్టెప్ బై స్టెప్ నేను చేసిన మిస్టేక్స్ రెక్టిఫై చేసుకోవడానికి నాకు ఇంత టైం దొరకడం వల్లే 599 అనేది వచ్చిందని అనుకుంటున్నాను.
నువ్వు ఇలాగ ఫస్ట్ ర్యాంక్ సాధిస్తావని చెప్పి నీకు ఏమన్నా అనిపించిందా రాస్తున్న పరీక్షలు రాస్తున్నప్పుడు?
అంటే మా టీచర్స్ అందరు నాకు చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చేవాళ్ళు. పేరెంట్స్ కూడా నన్ను బ్యాక్ బోన్గా ఉండి ముందుకు నడిపేవారు. దాంతో నాలో కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది.
అంటే ఫస్ట్ నుంచి మీరు క్లవర్ స్టూడెంట్ అయినా, ర్యాంకర్ అయినా?
ఎస్.
చిన్న అంటే 5 కానీ 6 తరగతులు కానీ ఏ రకంగా ఉండేవి?
ఎల్కేజీ నుంచి నేను నారాయణలోనే చదివాను. అక్కడ ఫస్ట్ ర్యాంక్ వచ్చేది ఎప్పుడు.
ఏమవ్వాలనుకుంటున్నావు నువ్వు నెక్స్ట్?
ఐఐటి చదవాలని అనుకుంటున్నాను. మంచి జాబ్ చేసి పేరెంట్స్ని బాగా చూసుకోవాలి.
ఫ్రెండ్స్ ఎలా ఉండేవారమ్మా మీతోటి?
నా ఫ్రెండ్స్ కూడా చాలా బాగుండేవాళ్ళు. వాళ్ళకి వచ్చిన డౌట్స్ నేను క్లియర్ చేయడం, అలా కంబైన్డ్గా కూడా మేము చాలా నేర్చుకోగలిగాము. నాకు ఏ డౌట్ వచ్చినా నేను నా ఫ్రెండ్స్తో పాటు వెళ్ళి డిస్కస్ చేసేదాన్ని. వాళ్ళకు కూడా అర్థం కాకపోతే మేము అందరం కలెక్టివ్గా వెళ్ళి టీచర్స్తో డిస్కస్ చేసేవాళ్ళం. అలా దానికి సొల్యూషన్ వచ్చేది. అలా నేర్చుకోగలిగాము.
ఎలా మీరు ఇంత ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కదా, మీరు ఇంకా ఎక్కడెక్కడి నుంచి మీకు కంగ్రాచులేషన్స్ వచ్చినాయి?
అందరూ మీడియా వాళ్ళు ఇలా రావడం, ఇంకా నా ఫ్రెండ్స్ నాకు కాల్ చేశారు, మా రిలేటివ్స్ అందరూ కాల్ చేశారు.
ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా హ్యాపీగా ఉంది. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను నేను. నా పేరెంట్స్ని కూడా ప్రౌడ్గా ఫీల్ అయ్యేలా చేశాను. చాలా హ్యాపీగా ఉంది.
సార్, ముందుగా మీకు కంగ్రాట్స్ అండి, మీ పాపకి ర్యాంక్ రావడం.
Thank you sir, thank you very much అండి.
ఎలాగా ఏంటి పాపని ఏ రకంగా మీరు తర్ఫీదు ఇచ్చారో, ఈ రకంగా రావడం మీరు ఊహించారా?
ముందుగా మీ అందరికీ అభినందనలు తెలియజేసిన అందరికీ thanks అండి. నా పేరు ఆకుల నాగవర ప్రసాదరావు. నా కూతురు వెంకట నాగసాయి మనస్వి, నా భార్య నాగశైలజ. మా పాపకి ఈ 10th SSC రిజల్ట్స్లో 599 600కి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందండి. మేము అంతగా ఊహించలేదు అన్ని వస్తాయని. 585, 590 వస్తాయి అనుకున్నాం. ప్రతిరోజు పాప 100 100 డాడీ అని చెప్పేది. లక్కీగా 599 వచ్చింది. చాలా సంతోషంగా ఉన్నాం మేము. చిన్నప్పటి నుంచి కూడా ఎల్కేజీ నుంచి నారాయణలోనే చదివింది. ఎల్కేజీ టు 10th ప్రతి క్లాస్లోనూ కూడా తను ఫస్ట్ వస్తానే ఉండేది. ఈ సంవత్సరం కూడా క్లాస్ ఫస్ట్ వస్తుంది అనుకున్నాం, కానీ చాలా మెరాకిల్ మాకు స్టేట్ ఫస్ట్ వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. తను కష్టపడిందండి, టెక్స్ట్ బుక్స్ బాగా చదువుకునేది. నాకు కూడా నేను 98 డిఎస్సిలో లాస్ట్ ఇయర్ నాకు 4000 మందికి ఇచ్చారు పోస్టు. దాంట్లో నేను కూడా ఉద్యోగం సంపాదించుకున్నాను. ఎంపీపీఎస్ అన్నవరంలో పనిచేస్తున్నాను నేను. నా మిస్సెస్ ఏమో చాట్రాయి మండలం ఎంపీపీఎస్ సోమవారం స్కూల్లో పనిచేస్తూ ఉంది. సహజంగా మాకు కొంత సబ్జెక్ట్ తెలుసు కాబట్టి తనకి చెప్పేవాళ్ళం. ఏదైనా డౌట్స్ అడిగితే ఇలా కాదమ్మా, ఇలా చదువుకో, ఇది ఇట్లా రాయాలి, ఈ విధంగా రాస్తే మార్కులు బాగా పడతాయని మాత్రం కొంచెం సలహా ఇచ్చేవాళ్ళం. తనకి స్కూల్లో కూడా బాగా చెప్పారు. బాగా నంబర్ ఆఫ్ పరీక్షలు, నంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ పెట్టడమేనని నేను అనుకుంటున్నా. చాలా పరీక్షలు పెట్టారు వాళ్ళు. ప్రతి దాంట్లోనూ కూడా వాళ్ళు చెప్పేవాళ్ళు, పాప బాగా రాస్తుందండి, ఎగ్జిబిషన్ బాగుంటుందండి, పాప ఆన్సర్ బాగా రాస్తుందండి అని చెప్పేవాళ్ళు. సో నాకు ఒక నమ్మకం ఉంది. అది ప్రతిరోజు ఎగ్జామ్ అవ్వగానే వచ్చేసి 100/100 డాడీ అంటూ ఉంటే బాగా రాసింది అనుకున్నా కానీ నిజంగానే అన్నీ 100/100 వచ్చేసినాయి. చాలా సంతోషంగా ఉందండి.
గతంలో ఈ మార్కులు ఎవరికైనా ఏ విద్యార్థి కన్నా వచ్చాయండి 599?
మాకు తెలిసి రాలేదని అంటున్నారండి అందరూ. నాకంటే కూడా ఇంకా పెద్ద పెద్ద మేషార్లు కూడా, ఎంఈఓ గారు, మాజీ ఎంఈఓ గారు కూడా ఆయన అన్నారు ఎవరికి రాలేదండి, 599 రాలేదు.
96, 97, 94 అలాగే ఎక్కువ వచ్చినాయి. మన నూజివీడే కాదు, ఓవరాల్ రెండు రాష్ట్రాల్లో కూడా 599 ఇదే ఫస్ట్ అనేది అంటున్నారు. మరి
ఇంత అచీవ్మెంట్ సాధించిన సందర్భంగా మీ ఫ్రెండ్స్ కానీ మీ బంధువులు కానీ నుంచి రెస్పాన్స్ ఎలా ఉందండి?
చాలా అండి, ప్రతి ఒక్కరూ అభినందిస్తున్నారు, ఆ పాపను అభినందిస్తున్నారు, మమ్మల్ని అభినందిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈ 2 రోజులు ఉక్కిరి బిక్కిరే. ఆ తర్వాత నేనైతే ఇక్కడ ట్రిపుల్ IT లేకపోతే లోకల్లోనే చదివిద్దాం అని అనుకున్నాం. కానీ నిన్న మిత్రులు మీలాగా పెద్దవాళ్ళు వీళ్ళందరూ వచ్చిన వాళ్ళు అందరూ కూడా అలా కాదు, మీరు స్వార్థంగా ఆలోచించొద్దు, పాప ప్రేమ కాదు, ఆవిడ భవిష్యత్తు బాగుండాలి, ఇంత మంచి ర్యాంక్ వచ్చిందంటే మంచిగా వైడ్గా ఆలోచించండి అంటున్నారు.
సివిల్స్కి పంపించమని ఎవరైనా సలహా ఇచ్చారా?
చాలామంది కూడా చెప్తున్నారండి. అందుకే నేను కూడా నిర్ణయం తీసుకున్నాము. విజయవాడ మంచి కాలేజీలో నారాయణ గారు కూడా కబురు చేశారు, మంచి కాలేజ్ కోరుకున్న కాలేజీలో పెట్టిద్దామని చెప్పని ఆయన అన్నారని వారి కోఆర్డినేటర్ గారు వచ్చి చెప్పారు ఇప్పుడే. సో వాళ్ళు ఆ ప్రేమ చూపించి మంచి కాలేజీలో ఇస్తే తను ఇంతకు మించి చక్కగా చదువుకుని మంచి ఐఐటి ర్యాంక్ కొడితే బాగుండు. అక్కడి నుంచి తన ఇష్టం అండి, ఇప్పుడు బ్రైట్ స్టూడెంట్. నేనైతే ఇది చదువు ఇలాగే ఉండని నేను చెప్పను, ఫస్ట్ నుంచి చెప్పలేదు. ఇప్పుడు కూడా నేను తను ఆలోచన చేయగలదు ఆ నమ్మకం ఉంది నాకు. ఇంటర్ అయిన తర్వాత మాత్రం గ్యారంటీగా తన ఐఐటిలో కూడా మంచి ర్యాంక్ సంపాదించాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. వచ్చి తన లైఫ్ అచీవ్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. సివిల్స్ కూడా రాస్తుంది, అది ఉంది. తనకి మోటివేట్ చేశారు చాలామంది, నిన్న మొన్నట్లో కలిసి అందరూ కూడా చెప్తున్నారు ఇలా చేయమ్మా, ఇలా ఉండాలి, ఇలా చేయాలని. తనకు కూడా ఒక అవగాహన వస్తుంది. కొంచెం సెన్సిటివ్, అది కూడా పోగొట్టుకుని కొంచెం చదువుకుంటుందని నేను అనుకుంటున్నా. తీసుకెళ్తాను తప్పనిసరిగా మంచి కాలేజీలో నారాయణ గారు ఆఫర్ ఇస్తానని కబురు చేశారు. ఆ బ్రాంచ్
ఈ రకంగా ఫస్ట్ ర్యాంక్ రావడం మీరు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు చెప్పండి అమ్మా.
మాకు చాలా గర్వంగా ఉందండి. పాప 599 రావటం అంటే ఇంతకుముందు అయితే మేము చూడలేదు. నేను దాదాపు 20 ఇయర్స్ టీచర్ ఫీల్డ్లోనే ఉన్నాను. ఇంతకు ముందు అయితే చూడలేదు. అది మాకు చాలా గర్వంగా ఉంది. 595 అలా అయితే నేను ఎక్స్పెక్ట్ చేశాను, తను చదువుతుంది కాబట్టి. 599 రావటం అనేది మాకు చాలా గర్వంగా ఉందండి.
మీ కుటుంబ నేపథ్యం ఏంటమ్మా? మీది ఆర్థికంగా బలంగా ఉన్న ఫ్యామిలీయా లేకపోతే సాదా ఫ్యామిలీ అమ్మా?
మేము అంత బలమైన ఫ్యామిలీ అయితే కాదండి, ఆర్థికంగా నార్మల్ ఫ్యామిలీనే. నార్మల్ ఫ్యామిలీ నుంచే నేను వచ్చాను. దాని నుంచే నేను టీచర్గా జాబ్ కొట్టానండి. మాది నార్మల్ ఫ్యామిలీనే.
ఇద్దరు టీచర్సే కాబట్టి పాపను బాగా తర్ఫీదు ఇచ్చారంటారా?
నాకు లాస్ట్ ఇయరే వచ్చింది, 23లోనే నాకు.
అదేలేండి అదేలేండి, ఓకే.
మేము ఇచ్చిన తర్ఫీదు కన్నా తన కష్టమే ఎక్కువ ఉందండి.
పాప
తనదే ఎక్కువగా పాత్ర ఉంది.
ఎన్ని గంటలు చదివేదండి రోజుకి? ఎన్ని గంటలు చదువుకునేది?
అంటే మార్నింగ్ 6 to 7 వరకు స్కూల్లో ఉండేదండి. వచ్చిన తర్వాత మళ్ళీ 11 వరకు అట్లా చదువుకునేది.
ఇంకేం పాపని ఏం చేయించాలనుకుంటున్నారు మీరు?
తన కోరిక ఎలా ఉంటే అలా చదివిస్తామండి. ఏం ప్రెషర్ చేయం, తను ఏం చదువుకోవాలనుకుంటే అది చదివిస్తాం.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
ఒకతేనండి పాప.
ఒక పాప. మీ కుటుంబంలో ఎవరికైనా ఈ రకంగా చదివి మంచి ర్యాంక్ వచ్చి ఉన్నారమ్మా?
ఎవరు లేరు.
ఏ రకంగా మీ నుంచి ఈ పాపకి ఈ రకంగా మార్క్స్ వచ్చినాయి కదా, మీ బంధువుల నుంచి కానీ మీ కొలీగ్స్ నుంచి ఎలాగో రెస్పాండ్ అయ్యింది?
రెస్పాన్స్ చాలా ఎక్కువ ఉందండి. అసలు ఫోన్ మోగుతూనే ఉంటుంది. చాలా బాగా రెస్పాన్స్ ఉందండి. అది మాకు చాలా గర్వంగా కూడా ఉంది, హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఓకే అమ్మా, కంగ్రాట్స్ అమ్మా. best Of luck తల్లి.
Thank you sir. Thank you.
Best of luck.